హలో హాయ్ అండి అందరికీ. ప్రభుత్వం నుంచి భారీ శుభవార్త అయితే వచ్చింది. రైతులకు డబ్బుల వర్షం కురిపించే స్కీము PM KUSUM SCHEME గురించి కీలక ప్రకటన అయితే ఇచ్చింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రభుత్వం రైతులకు తీపి కబురు అందించింది. PM KUSUM SCHEME కింద గడువు పొడిగించింది. ఈ స్కీమ్లో చేరేందుకు అన్నదాతలకు మరింత సమయం లభించింది. ఈ మేరకు ఈ పథకానికి సంబంధించి కేంద్ర మంత్రి కీలక ప్రకటన చేశారు. ఈ పథకంలో ఏపీని కూడా చేర్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కేంద్రానికి విన్నవించింది. ఆంధ్రప్రదేశ్లో రైతులకు తీపి కబురు చెప్పింది. ఏపీకి పీఎం కుసుమ్ పథకం కింద 1,00,000 పంపులు మంజూరు చేసినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్కు ఫీడర్ స్థాయి సోలారైజేషన్ విధానం కింద 1,00,000 పంపులు మంజూరు చేశామన్నారు. రైతులు పీఎం కుసుమ్ పథకం కింద తమ భూముల్లో 2 మెగావాట్ల వరకు సోలార్ విద్యుత్ పాయింట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. అన్నదాతలు డిస్కంలకు విద్యుత్తును విక్రయించే అవకాశం కూడా ఉంటుంది. కేంద్రం తీసుకొచ్చిన కుసుమ్ పథకం కింద ఏపీకి ఎలాంటి నిధులు విడుదల చేయలేదని కేంద్ర మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్రం పీఎం సూర్యఘర్ యోజన కింద 10 లక్షల ఇళ్లకు సౌర విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రైతుల కరెంటు కష్టాలు తీర్చేందుకు కేంద్ర ప్రభుత్వం పీఎం కుసుమ్ పథకాన్ని 2019లో ప్రారంభించింది. ఈ స్కీమ్ ద్వారా సోలార్ పంపులు, గ్రిడ్ కనెక్టెడ్ సోలార్ ప్లాంట్లు, పునరుత్పాదక శక్తి విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుంది. రైతులకు నీటి సదుపాయాల కోసం వాడుతున్న కరెంటు లేదా డీజిల్ మోటార్ల స్థానంలో అతి తక్కువ ఖర్చుతో సోలార్ విద్యుత్ పాయింట్లు ఏర్పాటు చేసుకుని కరెంటు కష్టాల నుంచి ఉపశమనం పొందేందుకు తాము వాడుకోగా మిగిలిన సౌర విద్యుత్ను డిస్కంలకు విక్రయించుకొని ఆదాయం పొందేలా పీఎం కుసుమ్ పథకాన్ని రూపొందించారు. రైతులు, డ్వాక్రా మహిళలు, రైతు సంఘాలు, సహకారక సంఘాలు, పంచాయతీలు, నీటి వినియోగదారుల సంఘాలు ఈ పథకానికి అర్హులు. ఈ పథకానికి రైతులందరూ కూడా అర్హులే. ఇంత భూమి ఉండాలనే పరిమితి ఏం లేదు. రైతులందరూ సమూహంగా ఏర్పడి సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకోవచ్చును. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.